హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Shoppy Girl. Last two డేస్లో అయితే ఫ్యాన్సీ జ్యువెలరీ వీడియోస్ అయితే చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఉంటాయి, ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే ఈరోజు కూడా వాటిని మించి ఉన్న మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకున్నానండి. జుమ్కాస్, చోకర్స్, ఫ్యాన్సీ వేర్ ఇలా చాలా ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. మొత్తం ఫైవ్ ఐటమ్స్ అయితే నేను Flipkart నుంచి ఆర్డర్ చేశానండి. ఇవన్నీ మొత్తం కలిపి నాకు ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే పడ్డాయి. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇవన్నీ నాకు టూ డేస్లో ఎక్స్ప్రెస్ డెలివరీ అయితే ఇచ్చారండి. మీరు చూస్తున్నది gold plated pink jewellery set అనమాట. దీంట్లో మోర్ దెన్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చాకర్ మొత్తం ఫ్లవర్ అండ్ లీఫ్ మోడల్లోనే అయితే ఇచ్చారండి. ఇది నేను వన్ సెవెంటీ నైన్ రూపీస్కి అయితే Flipkart నుంచి ఆర్డర్ చేశాను. కానీ ఈ నెక్ సెట్కి ఇంత ప్రైస్ పెట్టడం అనవసరం అనిపించింది, ఎందుకంటే క్వాలిటీ అది బాగాలేదండి. దీనికి one pair of earring కూడా ఇచ్చారు. క్వాలిటీ ఇయర్ రింగ్స్ క్వాలిటీ అయితే బాగుందండి. ఇవి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, విజిట్ చేయండి. అండ్ వెస్ట్రన్ ఫ్రాక్స్ మీదకి అయితే చాలా బాగుంటుంది ఈ సెట్ అయితే. ఆ వెడ్డింగ్ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కూడా చోకర్ సెట్ అయితే తీసుకున్నాను. పర్ల్స్ అండ్ గ్రీన్ మీడియం పెండెంట్తో అయితే బ్యూటిఫుల్గా ఉందండి. ఈ పర్ల్స్ అయితే ప్లాస్టిక్ అనమాట. సింపుల్గా గ్రాండ్ లుక్ని అయితే ఇస్తుంది. మనకి పక్కన ఫోర్ ఫోర్ లైన్స్ అయితే ప్లాస్టిక్ పర్ల్స్ అనేది ఇచ్చారు. పెండెంట్ వచ్చేసి గోల్డ్ ప్లేటెడ్ అనమాట. బ్యూటిఫుల్ స్టోన్స్తో అయితే షైన్ అవుతుంది. అలానే వెనకాల మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్ అనేది ఇచ్చారండి. పెండెంట్ ఎలా ఇచ్చారో సేమ్ అదే విధంగా స్టడ్స్ అయితే ఇచ్చారండి. ఇవైతే లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి. ఇవి నేను వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఆర్డర్ చేశాను. మీరు చూస్తుంది silver and black jewellery set అనమాట. దీంట్లో కూడా పింక్, ఆరెంజ్, రెడ్ ఇలా మోర్ దెన్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా నేను వన్ థర్టీ నైన్ రూపీస్కి అయితే Flipkart నుంచి తీసుకున్నాను. దీనికి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారండి, బాగున్నాయి క్యూట్గా. అలానే పెద్దవాళ్ళకే కాకుండా చిన్నపిల్లలకు కూడా పెట్టడానికి చాలా బాగుంటుంది. దగ్గర నుంచి అయితే చూపిస్తాను, క్వాలిటీ అంత బాగాలేదనిపించిందండి, అందుకని ఇదైతే నేను రిటర్న్ చేస్తాను.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్రోడక్ట్ వచ్చేసి మస్ట్ రికమెండెడ్ అనమాట. చాలా బాగుంది. Traditional ethnic pearl studded gold plated big jhumkas. ఇవైతే కొత్తగా Flipkart లో లాంచ్ అయ్యాయండి. ఇప్పటి వరకు ఈ జుమ్కాస్ని ఎవరూ రివీల్ చేయలేదు. Flipkart నుంచి సజెషన్ రాగానే నేను వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేశానండి. దీని స్టడ్స్ వచ్చి బిగ్ రౌండ్ అయితే వచ్చాయి. అలానే వైట్, గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి జుమ్కాస్ అయితే. మస్ట్లీ రికమెండెడ్ అండి, తీసుకోండి. ఇంతకీ వీటి ప్రైస్ మీకు చెప్పలేదు కదా, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి కదా, ఇంకెందుకు లేట్, ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంది మంచి premium quality choker set with jhumkas. Reference pic కంటే టెన్ టైమ్స్ బెటర్గా వచ్చిందండి. వీటి పిక్ అయితే నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తానండి. సేమ్ ఇది గోల్డ్ చేతలా అయితే ఉంది, గోల్డ్ అంటే నమ్మేస్తారు. ఇయర్ రింగ్స్ అయితే నెక్ సెట్ కన్నా ఇంకా ఇంకా బాగున్నాయండి. స్టడ్స్కి నెమళ్ళు అయితే వచ్చాయి కదా, వీటి ఫినిషింగ్ అంతా టాప్ మచ్ ఉంది. అలానే చాకర్కి మీడియం సైజ్ పెండెంట్ అయితే వచ్చింది. మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్తో అయితే పర్ల్స్ కూడా ఇచ్చారండి. పెండెంట్కి టూ సైడ్స్ నెమళ్ళు అయితే ఇచ్చి గోల్డ్ ప్లేటెడ్ ఇచ్చారండి. అలానే బుట్టాకి gold plated with red and white పర్ల్స్తో అయితే గ్రాండ్ లుక్ ఇచ్చారు. చూడ్డానికి చాలా బాగుంది. ఈ ఐటమ్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా వీడియోస్ చూస్తూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ సెక్షన్లో రివ్యూస్ కావాలో కామెంట్ అయితే చేయండి. Thanks for watching.